రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ అని చెప్పారు దీక్ష నూతన మద్యం పాలసీ అంటే ఏంట దీక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచు మించి దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాల ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై అరవై ఏడు షాపులు పెంచి ఈ రోజు మీరు టెండర్స్ ఇచ్చారు టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీ యూజం జరిగింది అధ్యక్ష గోండా యుద్ధం జరిగింది ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఏమి అడగదలుచుకుంటున్నారో అడగండి అడుగుతున్నాను అధ్యక్ష ఇది నూతన మాధ్యమ విధానమా ఇది నూతన నూతన మాధ్యమం విధానం మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి మంత్రి గారు ఎవరైనా సరే మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకు డౌట్స్ ఉంటే అడగండి మీరు మీరు పాల్లు రాశారు వదిలేయండి లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష బయట ఎవర పేపర్ లో బయట ఇవ్ రాసింది ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక ప్రామాణికము కాదు ఇస్తారా లేదా లేదా మీరు ఇక్కడి నుంచి పోతారా ఇక్కడ వేయడానికి లేదు మీరు టెండర్స్ వేయడానికి లేదు నాకు ఓటార్ ఇవ్వండి అని కూర్చోండి శ్రీ కూర్చోండి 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 మీరు కూర్చోండి దయచేసి కూర్చోండి శ్రీనివాస్ గారు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి ఇది ప్రశ్నోత్తరాల సమయం మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ అవన్నీ కాదండి ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ శిరాన్ ప్లీజ్ శివన్ మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు ఎక్సైజ్ మంత్రి గారు ఎక్సైజ్ మినిస్టర్ గారు ఇప్పుడు గౌరవ సభ్యులు మంత్రి గారు కూర్చోండి శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ అప్పనట్ గారు కూర్చోండి కూర్చోండి ఎందుకు మీరు అందరూ ఎందుకు లేస్తారు కూర్చోండి కూర్చోండి అదే ప్లీజ్ శ్రీరామ్ ప్లీజ్ శ్రీనివాస్ గారు లైసెన్స్ కూర్చోండి మంత్రి గారు చెప్తున్నారు కదా చెప్పండి మంత్రి గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి గారు కూర్చోండి చెప్తున్నారు శ్రీనివాస్ అధ్యక్ష గౌరవ సభ్యులు దువాన్ శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత జాగీర్లాగా వాడుకున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారని మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష వాళ్ళే పెంచారు తగ్గించినాడు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించాము తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళే కాదా అధ్యక్ష ఇప్పుడు మేము పర్మి ఇప్పుడు మేము చెప్పి సమాధానం చెప్పాక చెప్పండి అని నేను మాట్లాడతాను అని చెప్తా ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకు మేము పిలిచాం అధ్యక్ష యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతుంది మా తప్ప అధ్యక్ష ఇవాళ ఇదే కాదు అధ్యక్ష మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష రేటు విపరీతంగా పెంచేసారు అధ్యక్ష పెంచేటమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష ఆ రోజున

విపరీతంగా రేట్లు పెంచేసి దాని ద్వారా ప్రజలు దోచుకోవాలని చూశారు చేసుకున్నారు దాదాపు ఆ రోజున అరవై శాతం పైన ఇరవై డిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించి దాంట్లోంచి సిక్స్టీ పర్సెంట్ వాటర్ లాగేసుకున్నారు అధ్యక్ష దాని ద్వారా ఎవరిచ్చినా మీరు లాక్కున్నారు లేదా ఎవరిస్తే మీరు లాక్కున్నారు లేదా మేడం కూర్చోండి కూర్చోండి మీరు ప్రతిదానికి లెక్కండి మీరు మీరు ప్రతిదానికి లెక్కండి కూర్చోండి శ్రీకాంత్ కూర్చోండి వాళ్ళకి చెప్తారు మీకు చెప్తారు మీరు కూర్చోండి మీరు మీరు క్రమశిక్షణగా ఉంటే వాళ్ళని కూర్చోబెడదాం అధ్యక్ష ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు అధ్యక్ష కొత్తగా కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఆ ఎప్పుడు ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ వాటే వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష ఎలా వచ్చింది కొత్త కంపెనీకి వాడు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం